హాయ్ అండి, మాకు బక్రీద్ పండక్కి మాకు మటన్ అయితే చాలా వచ్చేసిందండి. ఆ మటన్ని నేను ఎలా స్టోర్ చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తానండి. పది పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ముందుగా మనమైతే ఒక చిల్లులు గిన్నెని తీసేసుకొని మటన్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ఒక ప్లాస్టిక్ బాటిల్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ బాటిల్ని సగం వరకు కట్ చేసేయండి. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న బాటిల్ని నీళ్లు లేకుండా పొడిగుడ్డతో చక్కగా తుడుచుకోండి. నీరు అస్సలు ఉండకూడదండి. తర్వాత మనమైతే ఈ ప్లాస్టిక్ బాటిల్లో మటన్ని స్టోర్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా నేను చెప్పిన విధంగా స్టోర్ చేసేయండి. స్టోర్ చేసిన తర్వాత ఒక కవర్ని చుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ని పెట్టేద్దాము. చూడండి, ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ని పెట్టేయండి. తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్లు తీసుకోండి. దాంట్లో కూడా ఇలాగే స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా స్టోర్ చేసేసుకుందాము. ఇది పది పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. నేను చెప్పిన విధంగా మీరు ఈ ట్రిక్ ఫాలో అవ్వండి. మటన్ అయితే మనం ఒకేసారి తినలేం కదండి అంత మటన్, అందుకని ఇలా స్టోర్ చేసుకోండి. తర్వాత ఆ ప్యాకెట్ల మీద కొద్దిగా సాల్ట్ జల్లండి. జల్లిన తర్వాత ఆ ప్యాకెట్లు అవి తీసుకొని చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. పది పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా స్టోర్ చేసుకోండి. నచ్చితే.